Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 12, 13వ వార్డులో మంగళవారం టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి ఆధ్వర్యంలో సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, పత్తి హిమబిందు, గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత పామిడి మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. ముందుగా వారికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో స్వాగతం పలికారు. అనంతరం వారు గడప గడపకు తిరుగుతూ ప్రజలని ఆప్యాయంగా పలకరిస్తూ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అడిగి తెలుసుకుని ముచ్చటించారు. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచిని వివరించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ 3000 ఉన్న పెన్షన్ను ఒకేసారి 4000కి పెంచి అవ్వ తాతలకు పెద్ద కొడుకుగా ఉండి వారిని ఆదుకుంటున్నారు. తల్లికి వందనం పథకం అమలు చేసి ఇంట్లో ఎంతమంది చదివే పిల్లలు ఉంటే అంతమందికి తల్లుల ఖాతాల్లో డబ్బు జమ చేశారు. మహిళలకు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అలాగే సూపర్ 6 లో ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చి పేద ప్రజల జీవితాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెలుగులు నింపుతారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బద్రివలి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, Boya Ramesh, Jakkala Cheruvu Pratap, lawyer Somu, Sunkanna, RS Raja, Lakshman, TDP senior నాయకులు దిల్కా సీనా, రియాజ్, దాండియా, షఫీ, హెచ్ఎం రసూల్, జిలాన్, మోయినుద్దీన్, జఫరుల్లా, జబీర్, వార్డు నాయకులు రైటర్ రామకృష్ణ, పవన్ కుమార్ యాదవ్, టీడీపీ ప్రధాన కార్యదర్శి బత్తుల ప్రసాద్, జుబేర్, రాము, నవ్య, చిరంజీవి నాయకులు, మహిళా నాయకురాలు సునీత, కాలువ శ్రీదేవి, ఎస్ఐ సురేష్ మరియు గుత్తి పట్టణ మండలం కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే మన పార్లమెంట్ అధ్యక్షులు వెంకట శివుడన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
వెళ్ళిపోలా పాస్ వెళ్ళిపో. నా కొద్దిగా సైడ్ నేను తెప్పిస్తా, వాళ్ళ మటుకు రమ్మనప్పా. కృష్ణ
అడెక్కు అడెక్కు రాదు అడెక్కు.
నేను వద్దులే, పక్కదులే.
రామా రామా బండి తీసుకో.
పోతావు.
ఇట్లా తిరుగు దోదన్నా, ఈ పక్క నిలబడద్దన్నా. లైనింగ్ అన్నీ అట్లా ఉండండి, అట్లా ఉండండి. నా ఇటు తిరగండి అన్న. బ్రో ఇట్లా తిప్పు, నేను చెప్తుంది. ఇక్కడ పక్కకి రా బ్రో, పక్కకి తీ చెప్తా, నేను చెప్తా. వాళ్ళు నిలబెట్టి కదలద్దండి. నా అట్లా ఉండండి. నా శివుడన్నా. ఓకే ఓకే డన్. అట్లా అట్లా సర్దు.
వెడల్పుంటే వస్తా ఇంకా బాగుంటుంది.
కదలద్దండి, కదలద్దండి, కదలద్దండి అన్న.
వెడల్పు ఇంకా.
కదలద్దు ఇలా.
అన్న నిలబడినా.
నా ఇట్లా చూడండి అందా.
ఇంకా మా వాళ్ళే.
Okay okay. రఫేనా పోదాంపా. ముందు నిలబెట్టినాం.
మన సభ అధ్యక్షులు ఎంకే చౌదరి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
ఇట్లా తిరుగు సుధాకర్ అన్న, ఇట్లా తిరగండి. వచ్చారులే రామకృష్ణ వచ్చారు. ఇడిగిరా ఇడిగిరా, నాకు కొద్దిగా అట్లా వస్తుంది. పక్క నుంచి తీసుకొస్తాం. రామకృష్ణ నిదానంగా రా. ఆడున్నాడు. అట్లా రా.
నమస్తే, బాగున్నాను. లోపల పోక, ఫ్రంట్ పోక అన్న. అట్లా. పైకి పెట్టాలి. ఏమా బ్రో, కొద్దిగా
అన్నా,
రామకృష్ణ నిదానంగా రా.
దయచేసి కొద్దిగా ముందుకు కొద్దిగా అన్నోళ్ళకి దయచేసి వార్డుకు సంబంధించిన నాయకులు.
సైడ్ దిమ్మను సైడ్. కొద్దిగా సైడ్ తీస్తే.